కాళేశ్వరం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి ప్రాణహిత నదులకు భారీగా వరద పోటెత్తుతోంది. తీరం వద్ద పదకొండు పాయింట్ ఐదు సున్నా సున్నా మీటర్ల ఎత్తులో ప్రవాహం కొనసాగుతోంది. పుష్కర్ ఘాట్ మెట్లను తాకుతూ ఉభయ నదుల పరుగులు పెడుతున్నాయి. మొదటి ప్రమాద హెచ్చరికకు దగ్గరలోనే ఉభయ నదులు ప్రవహిస్తున్నాయి. రైట్, కాళేశ్వరం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువన కురుస్తోన్న భారీ వర్షాలకు గోదావరి ప్రాణహిత నదులకు భారీగా వరద పోటెత్తుతోంది. తీరం వద్ద పదకొండు పాయింట్ ఐదు సున్నా సున్నా మీటర్ల ఎత్తులో ప్రవాహం కొనసాగుతోంది. పుష్కర్ ఘాట్ మెట్లను తాకుతూ ఉభయ నదులు పరుగులు పెడుతున్నాయి. మొదటి ప్రమాద హెచ్చరికకు దగ్గరలో ఉభయ నదులు ప్రవహిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
సో మనం ప్రస్తుతం గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న గోదావరి వద్దే ఉన్నాం. చూడొచ్చు, రామ ఏటవారం మండలం రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద ఉన్నాం. ఇక్కడ గోదావరి ప్రవాహ ఉధృతిని మనం చూడొచ్చు. ఇది పెద్ద ఎత్తున ప్రవాహం వస్తుంది. గోదావరి రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద ప్రస్తుతం మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. వేగంగా గోదావరి పెరుగుతున్న నేపథ్యంలో రెండవ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రస్తుత నీటి మట్టం పదిహేను పాయింట్ ఐదు ఎనిమిది మీటర్లుగా అధికారులు చెప్తున్నారు. మేడిగడ్డ, సమ్మక్క సాగర్ బ్యారేజీల నుంచి భారీగా రామన్నగూడ పుష్కర్ ఘాట్ కు వరద పోటెత్తుతుంది. లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అధికారులు అప్రమత్తం చేశారు. కొద్దిసేపటి క్రితమే మంత్రి సీతక్క కూడా ఇక్కడ గోదావరి ప్రవాహాన్ని ముళ్ళగడ్డ ప్యాకేజ్ బ్యారేజ్ వద్ద అక్కడ బ్యారేజ్ వద్ద చూశారు. అక్కడ పరిస్థితి ఏంది, ఆ బ్రిడ్జ్ వద్ద ప్రవాహాన్ని పరిశీలించారు. అటు నుంచి బోగత్తా వెళ్లారు. ప్రధానంగా ఎప్పటికప్పుడు ఈ ప్రవాహ ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో అటు రామన్నగూడెం చుట్టుపక్కల ప్రాంతాలకి కొంత ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అక్కడ రామన్నగూడెం చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా జలదిగ్బంధమయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు అక్కడ ప్రాంతాల లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు. వాళ్ళకి పునరావాస కేంద్రాలు సుమారుగా మొత్తం ములుగు జిల్లాలో నూట డెబ్బై ఒకటి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. గోదావరి ప్రవాహ ఉధృతి క్రమక్రమంగా పెరుగుతున్న నేపథ్యంలో ప్రధానంగా ఎప్పటికప్పుడు ఆ అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. మరోవైపు కాళేశ్వరం వద్ద కూడా గోదావరి ప్రవాహ ఉధృతి ఎప్పటికప్పుడు పెరుగుతుంది. పుష్కర్ ఘాట్ మెట్లను గోదావరి తగిలింది. సో ఇప్పుడు ఆ ప్రవాహం పెరుగుతున్న నేపథ్యంలో అటు ఆ ప్రాణహిత ఆ నదులు ఆ నదీ ప్రవాహం పెరుగుతున్న పరిస్థితుల్లో పదకొండు పాయింట్ ఒకటి తొమ్మిది మీటర్లుగా గోదావరి గోదావరి ప్రవాహ ఉధృతిని అక్కడ చెప్తున్నారు. అటు కాళేశ్వరం వద్ద గోదావరి పెరుగుతూ వస్తుంది. ఇటు ఏటూరునాగారం వద్ద గోదావరి ప్రవాహ ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆ ఈ మొత్తం ఆ ప్రాంతాల వద్ద కరకట్టను ప్రస్తుతం తాత్కాలికంగా మరమ్మతులు చేస్తున్నారు. గోదావరి ఒకవేళ ఏ రాత్రికి రాత్రి ఉధృతంగా ప్రవహించే పరిస్థితులు ఉంటే దాన్ని ఇమీడియట్ గా ఇక్కడున్న ప్రాంత ప్రజలకు ఎటువంటి ముప్పు వాటిల్లకుండా తాత్కాలికంగా మరమ్మతులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇసుక బస్తాలు వేస్తున్నారు, మనం చూడొచ్చు ఇక్కడ ఆ ఇసుక బస్తాలు వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు అటు గోదావరి ప్రవాహం కారణంగా బొగత కూడా, అంటే చిప్పల్లి ప్రాంతంలో ఉన్న బొగత వాటర్ ఫాల్స్ కూడా చాలా తీవ్రంగా ప్రవాహ ఉధృతి అక్కడ కూడా ఎక్కువ ఉంది. పర్యాటకులు ఎవరిని అక్కడికి అనుమతించట్లేదు. కేవలం అంటే అక్కడికి అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వస్తున్నారు. ఇటు గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న సుమారు పంతొమ్మిది గ్రామాల ప్రజలకు సంబంధించినంత వరకు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ వస్తున్నారు. గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలు అటు ములుగు జిల్లా ప్రాంతాలంతా కూడా అతలా అతలాకుతలం చేస్తున్నాయి. అటు భూపాలపల్లిలో కాళేశ్వరం వద్ద కూడా పెద్ద ఎత్తున వరద ప్రవాహ ఉధృతి కొనసాగుతుంది. సో మేడిగడ్డ వద్ద ఎనభై ఐదు గేట్లు ఎత్తిన ఎత్తిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అక్కడ ప్రవాహ ఉధృతి పెద్ద ఎత్తున ఉంది. సుమారుగా ఐదు లక్షల క్యూసెక్ల వాటర్ ని అవుట్ఫ్లో చేస్తున్నారు. సో ఎప్పటికప్పుడు గోదావరి ప్రవాహ ఉధృతిని గమనించే దిశగా అధికారులు చర్యలు చేపడుతున్నారు. మొత్తం జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ములుగు సంబంధించిన జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ రెండు ప్రాంతాల్లోనే ఉంది. అటు ములుగు ఏటూరునాగారం ప్రాంతాల్లో, ఏటూరునాగారం మంగపేట వద్ద గోదావరి తీర ప్రాంతం అంతా కూడా తీర ప్రాంత ప్రజలందరినీ కూడా అటు అధికారులు అప్రమత్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రధానంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలు ప్రస్తుతం ఈ ప్రవాహ ఉధృతిని చూసి తమ క్షణక్షణం భయంతో భయపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ప్రతి క్షణం ఎప్పటికప్పుడు ఈ కరకట్ట కూలిపోతుందా, ఏ ఏ సమయంలో తమపై ఆ గోదావరి విరుచుకు పడుతుందా అన్న భయంలో అయితే కనిపిస్తున్నారు.
Right
సో ఇక్కడ మనం చూడొచ్చు ఇవన్నీ కూడా జియో ట్యాగ్ ద్వారా ఆ ఇక్కడ కొత్తగా కరకట్ట నిర్మించడానికి కావాల్సిన ఏర్పాటు చేస్తున్నప్పటికీ ఈసారి ఈ పరిస్థితి అయితే లేదని చెప్పి అధికారులు చెప్తున్నారు. సో తాత్కాలికంగా కరకట్ట నిర్మాణం అయితే చేస్తాం, అంటే ఇసుక బస్తాల ద్వారా కొంత ప్రొటెక్ట్ చేసే ప్రయత్నం చేస్తాం, కానీ అది పూర్తిగా జరుగుతుందా లేదా అని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
right
గోదావరి క్షణక్షణం పెరుగుతుంది.
okay
ఇప్పటికే పదిహేను పాయింట్ ఒకటి తొమ్మిది మీటర్లకి గోదావరి చేరుకుంది. రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయడానికి దగ్గరలో ఉంది. ఆ తర్వాత రాత్రి వర్షం కనుక కంటిన్యూగా పడితే రాత్రి ఇంకా ఆ గోదావరి ప్రవాహ ఉధృతి పెరిగే అవకాశం ఉంది. పైన ఎగువన కురుస్తున్న వర్షాలు, మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాల కారణంగా గోదావరి ప్రవాహం పెరుగుతున్నట్టు అధికారులు చెప్తున్నారు. మరోవైపు ములుగు ఏజెన్సీలో ఇంకా వర్షం పడుతూనే ఉంది. కొన్ని చోట్ల మాత్రం ప్రస్తుతం ఆగిపోయింది. అటు కొండాయి ఘాట్లకు సంబంధించి కూడా మిగిలిన వాగులన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. సో ప్రస్తుతం ములుగు ఏజెన్సీలో ఉన్న వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. గోదావరి ప్రవాహం ఉధృతి క్రమక్రమంగా పెరుగుతుంది.
Right Ranganath, thank you.